16,500.
చాలా సూపర్. నుంచి తులం అవుతున్నట్టుంది కదా, తులం దాటి.
అయిపోద్దాం. సెవెన్ ఎంత అవుతుంది ఇది?
చూడండి ఎంత అవుతుంది.
Hello guys, welcome back to our channel. Guys, మొన్న షాపింగ్ వీడియో చూసాం కదా, CMR shopping video, దాని కంటిన్యూషన్ అనమాట. టుడే స్కీమ్ అయిపోతుంది అనమాట. మీనాది ఇక్కడ స్కీమ్ ఉంది, క్లోజ్ అయిపోతుంది అనమాట. వాళ్ళు కాల్ చేసి రమ్మని చెప్తున్నారు, క్లోజ్ చేసేద్దామండి రండి మేడం రండి మేడం అని ఫోన్ చేస్తున్నారు అనమాట. ఇంక ఈరోజు ఇంకా ఎలాగో వచ్చాం కదా అనేసి ఇక్కడ క్లోజ్ చేసేద్దాం అనేసి వచ్చామన్నమాట. లైట్ వెయిట్లో black beads and bracelets collection ఏమో ఉందేమో అని చూద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ ఆల్రెడీ కాల్ చేశాను, రమ్మని చెప్పారు ఈ టైంకి. సో ఇంక మేము వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే స్కీమ్ ఎలా ఉంటుందంటే తిప్పి తిప్పి అది ఇది తిప్పుతారు, కానీ లాస్ట్ ఫైనల్లీ ఏంటంటే GST tax making charge పడదు మనకి, అదే స్కీమ్ ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ అదే స్కీమ్ ఉంది. ఇక్కడ మనం స్కీమ్లోని ఇక్కడ ఎంతైనా మనం స్టార్టింగ్ నుంచి ప్రైస్ మనం కట్టుకోవచ్చు అనమాట. 1000, 1500, 2000, 5000, 10,000, మనం అలా 1 lakh వరకు ఎంతైనా కట్టుకోవచ్చు అనమాట. ఏంటంటే ఫైనల్లీ మనం ఒక పెద్ద ఐటెం తీసుకున్నప్పుడు మనకి మేకింగ్ ఛార్జు, GST, tax ఇలాంటివన్నీ పడదనమాట. వేస్టేజ్ అది లేకుండా మనకి గోల్డ్ రేట్కే మనకి ఐటెం వచ్చేస్తుంది అనమాట. మనకి చాలా వరకు తేలిపోతాం కదండి, మనకి చాలా వరకు మిగులుతుంది కూడా, మనకి సేవ్ అవుతాం అనమాట. ఆ మేకింగ్ ఛార్జీలు అవి లేకపోవడం వల్ల ఒక మంచి ఐటెం కొనుక్కోగలుగుతాం అనమాట. ఇవి బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా తులం అలా అవుతున్నాయి అనమాట. ఇది 12 గ్రామ్స్ అలా అవుతుంది. ఇది 62,000 అవుతుంది. ఇది ఓల్డ్ మోడలే, ఇది కాస్త ఓల్డ్ మోడల్ అని ఉన్నాయి. మిగతా అన్నీ కూడా తులం నుంచి తులంన్నర దాకా ఇక్కడ చిన్న నల్లపూసలు, లైట్ వెయిట్ నల్లపూసల దండలు ఉన్నాయన్నమాట.
అయిపోద్దాం. సెవెన్ ఎంత అవుతుంది ఇది?
చూడండి ఎంత అవుతుంది. ఒకసారి ఇవ్వరా, నేను వేసుకుంటాను.
తీసుకున్నాను. ఇవ్వండి.
ఈ తులంన్నర అలా అవుతుందన్నమాట. ఇంచుమించు 15 గ్రాములు 16 గ్రాములు అలా ఉంది. ఇంక ఇంచుమించు మీకు 1 lakh దాటేస్తుంది తులంన్నర అంటే. ఇక్కడ ముందు చూపించినవన్నీ 12 గ్రామ్స్, 11 గ్రామ్స్, 5 గ్రామ్స్ అలా ఉంది. ఇది కూడా తులంన్నర ఉంది, కానీ ఇది చాలా బాగుంది, చాలా సూపర్గా ఉందండి, చాలా నీట్గా ఉంది ఇది.
12 గ్రాములు వస్తుందమ్మా. తులం దాటుతుంది, తులం దాటుతుంది అంతే.
తులంన్నర. కానీ పూసలు ఏంటి ఇలా ఉన్నాయి? అడిగిన గోల్డ్ చైన్ ఇది?
ఏది మేడం?
అడిగిన గోల్డ్ చైనా?
గోల్డ్ అమ్మా, గోల్డే గోల్డే గోల్డ్.
గోల్డ్ చైన్
అందుకే అన్ని గ్రామ్స్ పోయినట్టుంది. కానీ ఫుల్ పూసంతా లుక్ పోయినట్టు అనిపిస్తుంది.
బాగుంది. అవును, కిందనే ఉంది, డాలర్స్ అన్ని కిందనే యాడ్ చేశారు.
మళ్ళీ అదన్నీ చూడండి లైన్స్ రేట్లు అదేదో.
ఇది తులంన్నర అవుతుందండి, చాలా బాగుందండి ఇది. లోపల గోల్డ్ చైన్ అనమాట. మనం ఇది గోల్డ్ చైన్ వద్దు అనుకుంటే మనకు తగ్గొచ్చు అనుకుంటున్నాను నేను, తులం లోపు అవుతుందేమో అనుకుంటున్నాను నేను. కానీ వీళ్ళు అలా కస్టమైజ్ చేయరట ఇది. మనం బయట ఎక్కడైనా కావాలంటే చేయించుకోవచ్చు అనమాట. లోపల గోల్డ్ చైన్ వేస్టే కనిపించదు నాకు తెలిసి. వాళ్ళు khazaana బ్రాండ్ నుంచి వచ్చిన మోడల్ అనమాట ఇది. ఇంకా గోల్డ్ చైన్తో వచ్చిందనమాట. కానీ గోల్డ్ చైన్ వద్దనుకుంటే కనుక మనం తులం లోపు అవ్వచ్చు అనుకుంటున్నాను నేను.
అది. హ్మ్. హ్మ్. అవును. శారీస్ మీద పర్ఫెక్ట్.
సో ఇది వచ్చేసి మీనా తీసుకుందామని చూస్తుంది అది. ఇది వచ్చేసి మన దగ్గర ఆల్రెడీ నా దగ్గర కలెక్షన్లో ఉంది కదండి. ఇదైతే తులంన్నర అవుతుంది అనమాట, 15 గ్రామ్స్ అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా తులంన్నర తులంన్నర అవుతున్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట మోడల్స్. తులంన్నర అవుతుంది, ఇంచుమించు 1,00,000 రూపాయలు దాటేస్తుంది అనమాట. ఇంకవన్నీ కూడా 15 గ్రామ్స్ అలా. కానీ నా చేతితో పట్టుకుంది మాత్రం చాలా బాగుందండి, అసలు డిఫరెంట్ లుక్లో ఉందన్నమాట. బీడ్స్ కూడా వేరే బీడ్స్ ఇవి మెరుస్తున్నాయి అనమాట, చాలా నీట్గా ఉంది అది. తర్వాత ఇది వచ్చేసి తక్కువే పడుతుందండి, 8 గ్రామ్స్ పడుతుంది. ఇది ఫ్యాన్సీగా ఉందన్నమాట, తనకి బాగా నచ్చింది. సో ఇంక చూస్తుంది అనమాట, వేరే ఏదైనా తీసుకుందాము ఈ టైప్ అనేసి.
వల్ల కొంచెం కొత్తగా అనిపిస్తుంది.
చాలా బాగుంది ఇది. ఇది కూడా చాలా సింపుల్గా నీట్గా ఉంది.
బాగుంది.
బీడ్స్ అంటే బ్యాక్ సైడ్ బీడ్స్ ఉంటే ఫ్రంట్ అంతా చిన్న చిన్న బుట్టేస్ లాగా వచ్చాయన్నమాట. సో ఇంకా ఫైనల్లీ ఇవైతే ఎలా ఉన్నాయి అన్నీ కూడా 8 గ్రామ్స్ 7 గ్రామ్స్ అలా ఉన్నాయి. కొన్ని ఏమో 15 గ్రామ్స్ అలా ఉన్నాయి. ఏదైనా సరే 15 గ్రామ్స్ అంటే 1 lakh పైన అయిపోతుంది. ఇంకా మనకి 8 గ్రామ్స్ అంటే ఇంక ఇంచుమించు 60 అలా అవుతుంది అనమాట. 60, 40, 50 అలా అవుతుందన్నమాట మన వెయిట్ని బట్టి.
ఓన్లీ
ఇంకొచ్చేసి ఇంకా మనకి నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ఓన్లీ చైన్ మాత్రమే. ఇది బీడ్స్ చాలా తక్కువ ఉన్నాయి, గోల్డ్ చైన్ ఎక్కువ ఉందన్నమాట.
లుక్.
మనం చూడటానికి బ్లాక్ బీడ్స్లా కనిపించదు, ఇది ఏదో చైన్ వేసుకున్న లుక్ వస్తుంది అనమాట. బ్లాక్ బీడ్స్ అంటే బ్లాక్ బీడ్స్లా ఉండాలని నా ఉద్దేశం. బ్లాక్ బీడ్స్ అంటే గోల్డ్ చైన్లా వేసుకుంటే బాగోదేమో అని అనుకుంటాను. నాకు ఎందుకో నచ్చదు. బీడ్స్ అంటే బీడ్స్ ఉండాలని అనుకుంటాను ఇప్పుడు కూడా. సో ఇదైతే మీనా తీసుకుందాం అనుకుంటున్నాను కదా, అదే ఇదనమాట. చాలా బాగుంది అసలు. మీకు ఇంకా వీడియోలో అలా లైట్గా కనిపిస్తుంది కానీ నార్మల్గా అయితే చాలా చాలా బాగుంది అసలు.
అంటే ఫ్యాన్సీగా ఎలిగెంట్‌గా ఉంది. ఆ!
బయట అయితే చాలా సూపర్గా ఉంది అది.
దాంట్లో గోల్డే కనిపించట్లే 60,000 అంటున్నారు.
కొత్తగా ఉంది మోడల్ కూడా. 60 అవుతుంది అంటే 9 గ్రామ్స్ ఎంత
ఆ!
లింక్లు యాడ్ చేసుకోవాలి, మన దగ్గరే ఉంటాయి లింకులు కావాలన్నా.
ఎంత అవుతుందండి 5 గ్రామ్స్కి?
ఇది అమౌంటా? ఇది అరతులం వస్తుందమ్మా, 5 గ్రామ్స్ దాటేసింది.
ఇవన్నీ లైట్ వెయిట్లో బ్రాస్లెట్స్ అనమాట. ఇదేమో బ్యాంగిల్ మోడల్ బ్రాస్లెట్స్, ఇవి తులం అలా ఉన్నాయన్నమాట. 12 గ్రామ్స్ 11 గ్రామ్స్ అలా ఉన్నాయి. కాకపోతే మీనాకి కొంచెం చిన్నవి వచ్చాయి అనమాట. తనే ట్రై చేస్తుంది. ఇవి బాగా టైట్గా అనిపిస్తుంది అనమాట, చిన్నగా ఉన్నాయి బాగా. అవి చైన్ మోడల్ అయితే కొంచెం లింక్స్ ఎక్స్టెన్షన్స్ మనం యాడ్ చేసుకోవడానికి అవుతుందట. ఇది బ్యాంగిల్ ఒక ఓన్లీ ఊరికే మనం ఒక హ్యాండ్కి సింపుల్గా వేసుకోవడానికి బాగుంటాయి. తులం 11, 12, 13 అలా గ్రామ్స్ అవుతున్నాయి అనమాట. సో ఇదైతే చాలా బాగుంది కలెక్షన్ కూడా, చాలా లైట్ వెయిట్గా ఇవి చాలా నీట్గా ఉన్నాయన్నమాట. ఏదైనా 12 గ్రామ్స్ 13 గ్రామ్స్ అన్నా సరే మనకి ఇంచుమించు బడ్జెట్ అయిపోతుందండి, 1 lakh అయిపోతుంది ఇంచుమించు. 1 lakh price ఈజీగా అవుతుంది ఈ మేకింగ్ ఛార్జ్ ఇది అన్నీ కలిపి. అంటే ఇక్కడ ఎలాగో మన స్కీమ్లోనే అనుకుంటున్నాం కాబట్టి. సో ఇక్కడైతే కొన్ని దేవుడి ఫోటోల కలెక్షన్ అయితే లేటెస్ట్గా వచ్చాయంట, చూపిస్తున్నారనమాట. ఇది లక్ష్మీదేవి అనమాట. 5 గ్రామ్స్ ఎంత ఉంది ఇది. ఇది లక్ష్మీనారాయణది 24 క్యారెట్స్ గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. సిల్వర్ మీద గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది ఇది. మనకి రిటర్న్ చేసేటప్పుడు ఇది మనం ఒకవేళ మార్చాలనుకోండి, మనకి 70% రిటర్న్ వస్తుంది అనమాట.
16,500.
30% వేస్టేజ్ పోతుంది.
999 ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మనం బైబ్యాక్ ఇచ్చినప్పుడు సేమ్ 16,500.
చాలా
999 ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మనం బైబ్యాక్ ఇచ్చినప్పుడు సేమ్ అంతే
70% 30% పోతుంది. కానీ గ్యారంటీ అది రిటర్న్ గ్యారంటీ కదా 70%.
ఉంటుంది. కంపల్సరీ కార్డు ఈ బాక్స్ ఎలా ఉంటే సరిపోతుంది. ఫ్రేమ్ కూడా
ఈ ఫ్రేమ్స్ వచ్చేసి 5000 పడుతుంది అనమాట ఒక్కొక్క ఫ్రేము. ఇది వీళ్ళు khazaana బ్రాండ్ నుంచి వచ్చే ఫోటో ఫ్రేమ్స్ అనమాట. మనం కస్టమైజ్ చేయించుకోవడానికి లేదు వీళ్ళ దగ్గర. కానీ చాలా క్లీన్ అండ్ క్లియర్గా ఉన్నాయి. ఫేసెస్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి అనమాట. వర్క్ దీని మీద ఉన్న ఆర్ట్ ఏదైతే ఉందో చాలా నీట్గా ఉందన్నమాట. ఈ రాధాకృష్ణుల ఫోటో ఫ్రేమ్ అయితే చాలా బాగుంది. ఇవి రీసెంట్గానే వచ్చాయంట, అంటే ఉన్నాయి కానీ ఇక్కడికైతే రీసెంట్గానే వచ్చాయంట తునికైతే. సో మనకి ఇక్కడైతే ఇన్ని ఫ్రేమ్స్, ఇక్కడ రాధాకృష్ణులు, బాబా గారు, తర్వాత ఇలాంటి పీకాక్, ఇలాంటి డిజైన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. పీకాక్ వచ్చేసి మనకి 5000 పడుతుంది. గిఫ్ట్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది.
ఆ రోజు చేసుకుంటే సరిపోతుంది.
24 క్యారెట్స్ గోల్డ్ అనమాట ఇది. ఇదైతే జస్ట్ ఎంతో పడుతుందండి ఇది, 1000కి అలా వచ్చేస్తున్నాయి ఈ ఫ్రేమ్స్. చిన్న చిన్న ఫ్రేమ్స్ 100 నుంచి ఉన్నాయి ఇక్కడ ఫ్రేమ్స్. గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటాయి.
70.
ఇక్కడ ఇంకా మన పైన షీట్ ఉందట, ఆ షీట్ తీస్తే ఇంకా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఈ చిన్న చిన్న ఫ్రేమ్స్ అయితే 100 రూపీస్ నుంచే మనం స్టార్ట్ అవుతున్నాయి.
ఫ్రేమ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి, చాలా క్లియర్గా కూడా ఉన్నాయి. కానీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉందన్నమాట. సో మేమైతే ఎనీవే ఫైనల్లీ మేమైతే ఏ గోల్డ్ తీసుకోలేదండి, లాక్ చేస్తాం గోల్డ్. మనం లాక్ చేయడం అంటే ఏంటంటే మనం గోల్డ్ లాక్ చేసి ఉంచుకోవచ్చు. మనం మళ్ళీ నెక్స్ట్ గోల్డ్ కొన్నప్పుడు కానీ లేదంటే నెక్స్ట్ స్కీమ్లో కంటిన్యూ అవుతుంది ఇది. అప్పుడు మనం ఒక పెద్ద ఐటెం కొనుక్కోవచ్చు అనమాట. ఏంటంటే మనం స్కీమ్ కంటిన్యూ చేయొచ్చు, నెక్స్ట్ ఒక ఐటెం కొనుక్కోవచ్చు అనమాట. ఇంకా బ్లాక్ బీడ్సే చూసాము. ఇంకా ఇంట్లో మళ్ళీ అమ్మకు కాల్ చేసినా వద్దన్నారనమాట, ఎందుకు బ్లాక్ బీడ్స్ ఉన్నాయి కదా వద్దు అంటే ఇంకా లాక్ చేస్తామన్నమాట. గోల్డ్ లాక్ చేస్తాము. నెక్స్ట్ దీన్ని కంటిన్యూ చేసి మనం ఒకేసారి పెద్ద ఐటెం ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకు సేఫ్గా మనకి వీళ్ళ దగ్గరే లాకర్లో ఉంటుంది గోల్డ్. వీడియో అదండి ఇవాళ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అందరికీ కూడా అడ్వాన్స్ భోగి అండ్ హ్యాపీ సంక్రాంతి అండి. అందరూ కూడా పండుగ బాగా చేసుకోండి, భోగి చక్కగా చేసుకోండి, అందరూ హ్యాపీగా ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care, bye. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.